Hi friends, welcome to Somu Competitive Guidance. Telangana ఆస్పిరెంట్స్కి ఒక గుడ్ న్యూస్గా మనం తెలపచ్చు అనమాట అండి. అదేంటని మనం చూసుకున్నట్లయితే త్వరలోనే చూసుకున్నట్లయితే ఇరవై రెండు పైచిలకు కొలువులకు నోటిఫికేషన్స్ అని చెప్పేసి మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నిన్నటి దినం మందు క్యాబినెట్ సమావేశం అనేటువంటి జరిగిన నేపథ్యంలో మనకి ఆల్రెడీ నిన్నటి దినం మందు ఎక్స్లో నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. దాంతో పాటుగానే ఈ దినం మందు న్యూస్ పేపర్లో కూడా ఈ ఆర్టికల్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఏడాదిన్నర కాలంలో అరవై వివిధ శాఖలు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసినట్లుగా ప్రభుత్వం తెలపడం జరిగింది. మరో పదిహేడు వేల ఎనభై నాలుగు ఉద్యోగాలు నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందని చెప్పి తెలపడం జరిగింది. ఇది కాకుండా కొత్తగా ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వడంపై క్యాబినెట్లో భేటీ అనేటువంటిది చర్చించడం జరిగించడం జరిగింది అనమాట అండి. దాంతోపాటు కన్నా ఇటు చూసుకున్నట్లయితే కనుక రాబోయే రెండు రెండు నెలల్లో పూర్తి స్థాయి నివేదిక అనేటువంటిది కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వారి యొక్క పనితీరు దానికి సంబంధించినటువంటి వివరాలతో పాటు ఒక పూర్తి సమగ్రమైనటువంటి నివేదికని ఇవ్వాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. దాంతో పాటుగానే ఎక్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూసుకున్నట్లయితే కనుక twenty two thousand new jobs soon Telangana cabinet decisions అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట అండి. Preparing notifications preparing to issue notifications for twenty two thousand thirty three more jobs soon అని చెప్పేసి ఆర్టికల్ మనకి రావడం జరిగింది. అలాగనే ఇందులో కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలపడం జరిగింది అనమాట. సో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పి తెలపడం జరిగిందనమాట. సభలో B C reservation forty two percent చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి విజ్ఞప్తి కూడా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే మనకి ఇరవై రెండు వేల ముప్పై మూడు పోస్టులకు సంబంధించినటువంటి వివిధ రకాల నోటిఫికేషన్స్ అనేటువంటిది వస్తాయన్నమాట. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఏ పోస్టులు ఇస్తున్నారని చెప్పేసి అదే ఆర్టీసీ కానీ లేకపోతే అంగన్వాడీ కానీ జీపీఓ అనేటువంటిది కానీ, సో ఇట్లా దేనికి సంబంధించినటువంటి క్లారిటీ అనేటువంటిది లేదు కానీ, సో ఇరవై రెండు వేల ముప్పై మూడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటి త్వరలో విడుదల చేస్తారన్నటువంటి ఆర్టికల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆస్పిరెంట్స్కి ఇది ఒక గుడ్ న్యూస్గా తెలపచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట. దీంతో పాటుగానే సిలబస్ చేంజ్ అని అన్నట్టు కాదు, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చినట్లయితే ఆస్పిరెంట్స్ చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వస్తే ఎంతగానో బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతతో ఎండ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇక్కడ చూసినట్లయితే కనుక కంటెంట్ నచ్చినట్లయితే కనుక thanks for watching the video. మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.